మన జీవితం ఒక పరుగు పందెం. ముఖ్యంగా మనం పోటీ పరీక్షలు రాసేటప్పుడు, రకరకాల పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు కొన్ని రోజుల నిర్లక్ష్యం అనేది ఒక్కొక్కసారి మన జీవితాన్ని దెబ్బతీస్తుంది. ఒక్క మార్క్తో సర్వీస్ పోగొట్టుకున్నప్పుడు, ఒక్క మార్క్తో IAS అవ్వాల్సిన వ్యక్తి ఐఆర్ఎస్ అయినప్పుడు, ఒక్క మార్క్తో ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినప్పుడు ఆ బాధ తెలుస్తుంది. ఆ ఒక్క మార్క్ ఎందుకు తెచ్చుకోలేదా అని. ఆ ఒక్క మార్క్ అనే నిర్లక్ష్యం మన దగ్గర లేకపోతే మనం అందరికంటే ముందుంటాం. నేను చదివిన ఒక కథలో ఒక అబ్బాయి ఒక నిధి కోసం వెతుకుతూ వెతుకుతూ పరిగెడుతూ ఉన్నాడు. చాలా అలసట వచ్చింది. రాత్రి పగలు పరిగెత్తాడు. ఇంక ఓపిక లేక అక్కడే పడిపోయాడు. ఇంకొంచెం ముందుకెళ్ళుంటే అక్కడే ఒక పెద్ద బండరాయి కింద నిధి గని ఉందన్నమాట. సో ఆ రెండు అడుగులు ముందుకెళ్ళాక చిట్ట చివరిగా అక్కడికి వచ్చి పడిపోయాడు. ఈ పరిస్థితి మనకు రాకూడదు. ఈ పోరాటంలో మనం అసలు స్టార్ట్ చేయకపోయినా తొంభై తొమ్మిది శాతం చేసి తొంభై తొమ్మిది శాతం చేసిన తర్వాత అక్కడ వదిలేసిన డిఫరెన్స్ ఏమి ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ రిజల్ట్ దాకా వెళ్ళకపోతే చేసిన కృషి మొత్తం వృధా పోద్ది. కాబట్టి చదివే చదువును, చేసే పనిని మధ్యలో వదలొద్దు. స్టార్టింగ్లో ఉన్నారా మీరు, ఎంత రిలాక్స్ అయినా పని మర్చిపోయినా పర్వాలేదు. కానీ చాలామంది సగం దూరం తీసుకొచ్చి, సగం దూరం ప్రయాణం చేసి, సగం దూరం చదివేసి, అవన్నీ లక్ష్యాలను అందరికీ చెప్పేసుకుని అన్నీ అయిన తర్వాత మధ్యలో డౌట్ ఫీల్ అవుతారు. సెల్ఫ్ డౌట్, మన వల్ల అవుద్దా, మనకు ఆ ఛాన్స్ ఉందా. డౌట్ ఫీల్ అవటమే కాదు, ఎప్పుడెప్పుడు ఎక్స్క్యూజ్ దొరికిద్దా అని చూస్తుంటాం. ప ముఖ్యంగా క్రైసిస్ టైం వచ్చినప్పుడు, ఈ క్రైసిస్ ఉంది కదా, ఇయర్ ఇయర్ ఈ సంవత్సరం చాలే, ఇంకా సరిగ్గా చదవద్దులే, ఇలాంటి ఆలోచనలు అనమాట. ఈ మధ్య వాట్సాప్లో చెత్త మెసేజ్లు కొన్ని షేర్ అవుతున్నాయి. అంటే మనం ఈ ఇయర్ కాంపిటీషన్ ఉంటుందా ఉండదా ఇలాంటివి ఆలోచించొద్దు. ఈ ఇయర్ కాంపిటీషన్ తగ్గుద్దో పెరుగుద్దో అన్నీ పక్కన పెట్టి మీరు ముందుకెళ్ళటానికి ట్రై చేయండి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. ఈ PRELIMS నా వల్ల అవుద్ది, ఈ MAINS నా వల్ల అవుద్ది, నాకంటే ఎవరు బాగా చదివారులో అనే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా వద్దు. ఏదున్నా సరే మీరు ఎంత ఎఫర్ట్ మ్యాక్సిమం పెట్టగలరో అంత పెట్టండి. అంతేగాని కొంచెం ఓవర్లుక్ కానీ నెగ్లెక్ట్ కానీ చేయొద్దు. ఆ ఓవర్లుక్ నెగ్లెక్ట్ వల్ల జీవితాలు పోతాయి. ముఖ్యంగా ఒక్కసారి అనుకునేది నాలుగేళ్ళు పట్టొచ్చు, మూడేళ్ళు పట్టొచ్చు. అండ్ ఈ వయసులో ఆ జీవితం పోతే, ఆ టైం పోతే మళ్ళీ మనకు తిరిగి రాదు. మీరు ఈ పరుగు పందెంలో ముందుకు వెళ్తూనే ఉండండి. ఎక్కడన్నా టైం దొరికి ఒక చిన్న బ్రేక్ పడిందా, ఆ బ్రేక్లోంచి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. ఒక బ్రేక్ దొరికి జస్ట్ అక్కడ ఆగామనుకోండి, దానిలోంచి కోలుకోవడానికి మళ్ళీ మనకి ఎంత టైం పడుతుందో కూడా అర్థం కాదనమాట. సో కీప్ మూవింగ్, ముందుకెళ్తూనే ఉండండి, ముందుకెళ్తూనే ఉండండి.
చాలామంది స్పోర్ట్స్లో కానీ జీవితంలో కానీ ఎక్కడ ఆగరు. ఎవరైతే గెలుపొందాలనుకుంటున్నారో ఓ పక్క తప్పు జరిగినా రిగ్రెట్ అవుతున్నా అక్కడ మాత్రం ఆగరు, ముందుకు వెళ్తూనే ఉంటారు. ఏది జరిగినా సరే ముందుకు పరిగెట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏది జరిగినా సరే జీవితం అక్కడ నిలిచిపోకూడదు, ఆగిపోకూడదు. ఎందుకంటే లైఫ్ అనేది ఒక పెద్ద గేమ్, ఉన్న గేమ్స్లో కల్లా పెద్ద గేమ్ అనమాట లైఫ్. ఈ లైఫ్లో ఈ గేమ్ ఆడటం ఆగిపోకూడదు. ఓడిపోయినా గెలిచినా పర్లేదు, కానీ గేమ్ ఆడటం ఆగిపోతే అసలు గెలిచే అవకాశమే ఉండదు. ఆర్ గేమ్ ఆడటం ఆగిపోతే ఓడిపోయే ఎక్స్పీరియన్స్ కూడా రాదనమాట. ఓటమి యొక్క ఎక్స్పీరియన్స్, గెలుపు అనేది మనం అచీవ్ అనుకున్న గోల్ అనమాట, మనం చేయాలనుకుంది. ఓడినా గెలిచినా ఆట అనేది ఆడే తీరాలి.